అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండల పరిధిలోని నారాయణ నెల్లూరు కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం వేద పండితులు మంత్రోచ్చరణాల మంగళ వాయిద్యాల నడుమ కమనీయంగా జరిగింది. ఈ కళ్యాణంలో భక్తులు పాల్గొని కన్నులారా లక్ష్మీదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణాన్ని తిలకించారు. లక్ష్మీదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి వార్లను ఆలయ ప్రధాన అర్చకులు సరస సాయి స్వామి ఆధ్వర్యంలో వేద పండితులు ప్రత్యేక వస్త్రాధరణ, పుష్ప అలంకరణలతో కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై కొలువు తీర్చి సంప్రదాయబద్ధంగా కళ్యాణాన్ని నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవ ఘట్టాన్ని అడుగడుగునా భక్తులకు వివరిస్తూ కళ్యాణం నిర్వహించడం పట్ల భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని తిలకించి పరవశించారు. కళ్యాణం అనంతరం భక్తులు ఎవరికి తోచిన రీతిలో వారి శక్తిని బట్టి స్వామివారికి చదివింపులు చదివించారు. భక్తులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసాదాలను మజ్జిగ ఏర్పాటు చేసి మజ్జిగను పంపిణీ చేశారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంతో నారాయణ నెల్లూరు గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో కళ్యాణదాత భీము రాజశేఖర్ రెడ్డి, రాజేశ్వరి దంపతులతో పాటు ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ నిర్మాణానికి కృషి చేసిన నిర్మాణకర్తలు, విరాళాలు అందజేసిన దాతలు, నారాయణ నెల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఏగవూరు, ఇసుకపల్లి, హరిజనవాడ, అరుంధతివాడ, ఎస్టీ కాలనీ గ్రామ ప్రజలతో పాటు రాజంపేట చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
పర్యంతం అగ్నిష్టోమాది అనేక క్రతుఫల సిద్ధ్యర్థం తులాపురుషాది మహాదానైః రూపార్జిత.